అమరావతి అభివృద్ధికి అధిక ప్రాధాన్యం ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం రహదారుల అనుసంధానంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. పెనుమాక తాడేపల్లి మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తి చేసి కోల్కతా చెన్నై జాతీయ రహదారితో కలపాలని భావిస్తోంది. ఉండవల్లి వెంకటపాలెం మధ్య కరకట్ట రోడ్డు విస్తరణకు ప్రణాళికలు రూపొందించింది. అయితే ఈ మార్గాల్లో భూసేకరణ ప్రభుత్వానికి సవాలుగా మారింది. సామరస్యంగా ఈ సమస్యలను అధిగమించి రాజధానిలో రోడ్ల కనెక్టివిటీని పూర్తి చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
రాజధాని అమరావతిలో రహదారుల అనుసంధానం అత్యంత కీలకం కానుంది. 2014 తర్వాత రాజధాని నిర్మాణం ప్రారంభించినప్పుడే భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని విశాలమైన సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం రూపకల్పన చేసింది. 242.30 కోట్ల వ్యయంతో 21.37 కిలోమీటర్ల పొడవైన రోడ్డు నిర్మాణం చేపట్టింది. మొదటి దశలో దొండపాడు నుంచి మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు నిర్మాణం పూర్తి చేసింది. 2019లో వైకాపా అధికారంలోకి వచ్చే నాటికే 80% పైగా పనులయ్యాయి. ఆ తర్వాత పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు తయారైంది. 5 ఏళ్ల తర్వాత మళ్లీ బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు ప్రభుత్వం అమరావతి పనులు పరిగెత్తించే ప్రణాళికతో ముందుకెళ్తోంది. రాజధానిలో అత్యంత ప్రధానమైన రోడ్ నెట్వర్క్ ను తిరిగి చేపట్టడానికి అధిక ప్రాధాన్యం ఇస్తోంది. సీడ్ యాక్సెస్ రోడ్డు పెండింగ్ పనులు, కరకట్ట రోడ్డు విస్తరణకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను పూర్తి చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. మంతెన ఆశ్రమం నుంచి ఉండవల్లి వరకు ఉన్న 3.80 కిలోమీటర్ల దారిని 6 వరుసలుగా విస్తరించనున్నారు. మధ్యలో ప్రజా రవాణా కోసం BRTS road నిర్మిస్తారు. ఈ పనుల కోసం 36 ఎకరాలు సేకరించాల్సి ఉంది. అలాగే ఉండవల్లి నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు 3.10 కిలోమీటర్ల దూరం 6 వరుసల పైవంతెన నిర్మాణానికి ప్రణాళిక సిద్ధం చేశారు. దీనికోసం 27.83 ఎకరాల భూమి అవసరమని గుర్తించారు. 2014-19 మధ్యకాలంలో సీడ్ యాక్సెస్ రోడ్డు భూసేకరణకు ప్రభుత్వం ప్రయత్నించినప్పుడు పెనుమాక, ఉండవల్లి, తాడేపల్లి ప్రాంతాల్లో అభ్యంతరాలు వచ్చాయి. రైతులు భూములు ఇవ్వకుండా అప్పటి వైకాపా ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తెర వెనుక మంత్రాంగం నడిపారు. ఈ క్రమంలో కొందరు రైతులు కోర్టును కూడా ఆశ్రయించారు. అయితే గత 5 ఏళ్లలో ఏకంగా రాజధాని మార్చేయడానికి జగన్ చేసిన కుట్రలతో రైతుల ఆలోచనలో చాలా మార్పు వచ్చింది. ఈ పరిస్థితుల్లో విశాలమైన రహదారుల అవసరాన్ని ప్రజలకు వివరించి భూసేకరణ ప్రక్రియను సామరస్యంగా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. గుంటూరు జిల్లా యంత్రాంగం, సిఆర్డీఏ అధికారులు రైతులతో సంప్రదింపులు జరుపుతున్నారు. నారా లోకేష్ పై నమ్మకంతో 90,000కు పైగా భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించిన మంగళగిరి ప్రజలు భూసేకరణకు సహకరిస్తారని ప్రభుత్వం విశ్వాసంతో ఉంది. భూసేకరణ కొలిక్కొస్తే వీలైనంత త్వరగా సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
మేము మీ వెనకాల ఉంటాం. అమరావతి పనుల్లో కానివ్వండి, సీడ్ యాక్సెస్ రోడ్లో కానివ్వండి, ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందులో మంగళగిరి ప్రజలు మీకు నిలబడతారు, మీకు అండగా ఉంటారు. వచ్చే 5 సంవత్సరాల్లో అన్ని శాఖ మంత్రులతో మేము మేము చర్చిస్తాం. ఇక్కడున్న సమస్యలన్నీ పరిష్కరించే మార్గాన్ని మేము ఎత్తుక్కుంటాం సార్. దానికి మీ ఆశీస్సులు ఉండాలని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని అభివృద్ధి ఈ మంగళగిరిలో చేసే బాధ్యత మాది, రాజధానిలో చేసే బాధ్యత మాది. ఒక రాజధానిని ఆదర్శంగా చేయాలంటే అందరి సహకారం ఉంటే తప్ప సాధ్యం కాదు. ఈ రాజధాని ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్క రైతును గాని ప్రజలు గాని కోరుతున్నా, ఏదైనా రోడ్డు వేయాలంటే అడ్డపడడం, కోర్టుకు పోవడం కూడా కరెక్ట్ కాదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినా, ఒక సైబరాబాద్ కట్టినా, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసినా, ఒక పోలవరం కట్టినా, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టినా, అక్కడుండే రైతులు కూడా ఎవరైతే భూమి ఇస్తారో వాళ్ళు కూడా ఆనందంగా పెట్టి, అంటే లిబరల్గా కాంపన్సేషన్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి గతంలో. ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నాం. ఒక ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ వల్ల బెనిఫిట్ అయిన లబ్ధిదారులు ఎంత ఆనందపడతారో, ఆ ప్రాజెక్టులో ముంపుకు గురైన వాళ్ళు కానీ, లేకుంటే ఆ ప్రాజెక్టు కోసం భూమి ఇచ్చిన వాళ్ళు కానీ అంతే ఆనందంగా ఉండాలని నా కోరిక. ఇక్కడ కూడా అదే చేస్తాను.
కృష్ణా కుడి కరకట్ట విస్తరణ పనులకు 2021 జూన్లో అప్పటి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. 150 కోట్లతో 15.5 కిలోమీటర్ల పొడవైన 2 వరుసల రోడ్డు నిర్మాణ పనులను మెగా ఇంజనీరింగ్ సంస్థ దక్కించుకుంది. ఇక్కడ 31 మంది రైతులకు చెందిన 1.18 ఎకరాల భూమి సేకరించాల్సి ఉంది. దీనిపై 15 మంది రైతులు కోర్టుకు వెళ్లారు. ఈ సమస్యను పరిష్కరించుకోవడం ప్రభుత్వానికి సవాల్గా నిలవనుంది. గతంలో అనుకున్నట్లు 2 వరుసలు కాకుండా 4 వరుసలుగా కరకట్ట రోడ్డును అభివృద్ధి చేస్తే భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ రోడ్డు వెంట వాణిజ్య ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని అంచనా వేస్తోంది.